రష్యాతో యుద్ధంలో ఉక్రెయిన్ ఓటమి దాదాపు ఖాయమైంది. దాంతో వీలైనంత వరకు రష్యాకు ఆర్థిక నష్టం కలిగించాలని ఉక్రెయిన్ లక్ష్యంగా కనిపిస్తోంది. బ్లాక్ సీలో రష్యా షాడో ఫ్లీట్ ట్యాంకర్లపై వరుసగా దాడులు చేస్తోంది. దాంతో ప్రెసిడెంట్ పుతిన్ ఉక్రెయిన్కు గట్టి వార్నింగ్ ఇచ్చారు. సముద్రంతో ఉక్రెయిన్కున్న సంబంధాలను తెంచేస్తే ఈ పైరసీ దాడులు ఆగుతాయని స్పష్టం చేశారు. అయితే అది ఎలా చేస్తారో చెప్పలేదు. ఉక్రెయిన్ నౌకలపై అటాక్స్ మరింత తీవ్రం చేస్తామని మాత్రం హెచ్చరించారు. అంతేకాదు, ఉక్రెయిన్కు సాయం చేసే దేశాల ట్యాంకర్లను వదలమని జెలెన్స్కీకి అర్థమయ్యే భాషలో చెప్పారు. దక్షిణ, తూర్పు ఉక్రెయిన్లోని కొన్ని ప్రాంతాలను మాస్కో ఇప్పటికే స్వాధీనం చేసుకున్న సంగతి కూడా మనకి తెలిసిందే. అయితే ఒడెసా సహా ప్రధాన పోర్టులన్నీ ఇంకా ఉక్రెయిన్ ఆధీనంలోనే ఉన్నాయి. బహుశా పుతిన్ తదుపరి లక్ష్యం అవే కావచ్చు. కాగా మంగళవారం రష్యా జెండాతో ఉన్న ఓ ఆయిల్ ట్యాంకర్పై టర్కీ తీరంలో డ్రోన్ దాడి జరిగింది. అయితే ఈ దాడి నుంచి నౌకలోని పదమూడు మంది సిబ్బంది సురక్షితంగా బయటపడ్డారు. అంతకు ముందు గత శనివారం నల్ల సముద్రంలోని రెండు ట్యాంకర్లపై ఉక్రెయిన్ డ్రోన్ దాడులకు పాల్పడింది. చమురు లోడ్ చేసుకునేందుకు రష్యా పోర్టులకు వెళ్తున్న ఈ షిప్స్ ని కీవ్ లక్ష్యంగా చేసుకుంది. వీటి వల్లే యుద్ధం చేయడానికి రష్యాకు పెద్ద మొత్తంలో డబ్బు సమకూరుతోందని జెలెన్స్కీ చాలా కాలంగా ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే పుతిన్ స్పందించారు. ఇదిలా ఉండగా ఉక్రెయిన్తో యుద్ధం ముగింపుకు అమెరికా, రష్యాల మధ్య జరిగిన చర్చల్లో ఎలాంటి ప్రోగ్రెస్ లేదు. భూభాగాల స్వాధీనంపై ఎటువంటి రాజీకి రాలేదని క్రెమ్లిన్ స్పష్టం చేసింది. ట్రంప్ అల్లుడు Jared Kushner, special envoy Steve Witkoff Putin టీంతో చర్చలు జరిపారు. ఈ భేటీ నిర్మాణాత్మకంగా జరిగిందని, అమెరికా చూపించిన కొన్ని పరిష్కారాలపై చర్చించామని రష్యా ప్రతినిధులు వెల్లడించారు.